నాకు వాంతింగ్ వచ్చే. కొత్త.
ఎందుకు అట్లా కొట్టుకుంటున్నారు మీరు? ఏమైంది చిన్నోడా?
చూడు, మా బాబు కొరుకుతాంది.
చిన్ను.
నిన్ను గుద్దా, నిన్ను గుద్దా. వెళ్ళిపో.
ఏ తీసి ఏం చేస్తుందో? ఏం చేస్తావు నాన్న? చిన్ను, కొరకొద్దమ్మా. ఎవరు చెప్పింది కొరకమని?
అబ్బా.
పిల్లోళ్ళు. ఏ పిల్లోళ్ళు చిన్ను?
మా, వద్దు మా.
అక్కను ఎలా చేసేసినావు చూడు, నువ్వు ఎలా అయిపోయినావు చూడు, మీ హెయిర్ అంతా ఎలా అయిపోయింది చూడు స్వీటీ.
చూడమ్మా.
చిన్ను, దిగు.
చూడు.
ఏది చూపి, ఎలా కొరికించు. ఏయ్, కొరుకుతావా అక్కని? ఉండు స్వీటీ, కొరుకుతావా అక్కని? ఆ? ఎవరు చెప్పినారు నీకు కొరకమని? ఏ పిల్లోళ్ళు? ఆ?
కస్టమర్ పిల్లలు.
యా కస్టమర్ పిల్లోళ్ళు? గ్రీన్ కలర్ పిల్లోళ్ళా? ఎవరున్నారు నీ గ్రీన్ కలర్ పిల్లోళ్ళు? హర్షిక ఫ్రెండు. అక్క ఫ్రెండ్ కాదు, హర్షిక ఫ్రెండు. కొరకమని చెప్పినారా? నువ్వేమైనా కుక్కవా? చిన్ను, నీకు దెబ్బలు తింటావు నువ్వు.
అబ్బా.
అక్కని చూడు ఎలా చేసినావు, అక్క నిన్ను ఎలా చేసింది. జుట్టు చూడు, నీకు జుట్టు నెట్టి నీకు అలాగే అయిపోతుంది.
ఏ, ఇటు చూడు హెయిర్.
చిన్ను, అక్క బాగుంది అలాగా నీకు? ఏ చిన్న పెద్దోడా, ఇంకా నీకు బీకుతుంది పో. స్వీటీ. చిన్ను, ఒక్కోసేపు కామ్గా ఉండండి, కొద్దిసేపు కొద్దిసేపు అట్లా కూర్చో, అట్లా అనుకో, వెనకల అనుకో స్వీటీ, వెనకల అనుకో. చిన్నోడు నా మాట వింటుంది, పెద్దోడు నువ్వు విను. చిన్ను మాట ఎత్తుతుంది.
కుక్కున్నట్టుంది.
అదేమన్నా ఎక్కి ఏంది చిన్ను, నువ్వు కార్ అనుకున్నావు, ఏమనుకున్నావు నువ్వు?
ట్రైన్ అనుకున్నావా ఉయ్యాలు ఊగేకి?
చిన్నోడా.
అది చేతిరే లాగా నువ్వు యాడుంటావు?
రేయ్, ఎవరికి ఎందుకు ఫ్లాస్క్ తీస్తున్నావు? నీళ్ళు తాగుతావు, చెల్లెళ్ళు తాగుతావు. అక్క తీసిస్తుంది. డాడీది మరి, డాడీది కదా, ఎందుకు తీసుకుంటున్నా?
అబ్బో, చూపిద్దు, చూపించినావా ఇంక అయిపోయింది సంగతి.
అట్లా కాదు, నువ్వు ఆ కళ్ళు మూసుకో.
నాకు అమ్మ చాలా లాలా. అక్కకి, చిన్నోడికి ఫస్ట్. నీళ్ళ మీద పేడ అంత కోపమా? నీళ్ళే కదా, ఇంకేమన్నా పడే.
ఎంత చల్లగా.
కూర్చొని తా చిన్నమ్మ. వచ్చానమ్మా ఐడియా. సూపర్ చిన్నడు, నువ్వు ఒక్కసారి చూసి దాన్ని గెలికి గెలికి పడేస్తాం మనం. చిన్ను.